Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో ellamma కాడ కోడిని కోసుకుంటున్నాము. సో దానికోసం అయితే నైవేద్యంకి బియ్యం పెడుతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడైతే దేవుని కోసం పువ్వులు కోయడానికి వచ్చినాము. కోడి కూడా తెచ్చినారు. కోడిని గంప కింద వేసి, ఇదైతే కొబ్బరికాయ. రెండు ఎల్లమ్మలు ఉంటాయి. ఒక ellamma దగ్గర కొబ్బరికాయ, ఒక ellamma దగ్గర కోడిని కొయ్యాలి. devansh అయితే కోడిని చూసి ఫుల్ ఖుషి అయిపోయిండు. గంప కింద ఎత్తే మొత్తం తీద్దామని సతాయించిండు. ఇంకా మా అక్క కూతురుతో ఫుల్ ఆటలే ఆటలు. ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఇద్దరిద్దరే. ఇంకా ellamma దగ్గరికి అయితే వచ్చేసినాము. మా ఊరి ఎల్లమ్మనే. ellamma గుడి కట్టి చాలా సంవత్సరాలు అవుతుంది కానీ నేను ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం రావడము. ఇంక ellamma బోనాలు అప్పుడు వస్తే ఇంకా బాగుండేది. ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి జరుగుతాయి ellamma బోనాలు. లాస్ట్ ఇయర్ జరిగినుండే, నేను అప్పుడు లేకుండే. ఇంకా గుడి అయితే చాలా బాగుంది. లోపలికి అయితే వచ్చేసినాము. తిను మా పెద్దక్క, మా పెద్దక్క నేను, మా బావ, devansh నలుగురమే వచ్చినాము. చాలా దూరం ఉంది ఊరికి, అందుకే బైక్ పైన నలుగురం వచ్చినాము. అమ్మ వాళ్ళు ఎవరు రాలేదు. ఇంకా అక్కనైతే లోపలికి వెళ్ళి పని అయితే స్టార్ట్ చేసింది. గడప కడుగుతుంది ముగ్గేయడానికి. అసలు పెద్ద అక్క ఉంటే నేను ఏ పని కూడా ముట్టనే ముట్టను, తనే చూసుకుంటుంది మొత్తం. మొక్కు నాదైనా పని మాత్రం మొత్తం అక్కనే చేస్తుంది. లో ఈ గుడిలో కొబ్బరికాయ కొట్టి పక్కన ఈ పుట్టలో ellamma ఉంది. ఇక్కడ కోడిని కొయ్యాలన్నట. చుట్టుపక్కల మొత్తం తాటి చెట్లు, మామిడి చెట్లు అవే ఉన్నాయి. చాలా బాగుంది వాతావరణం కూడా. ఇంకా అక్కనైతే బొట్లు పెడుతుంది. అక్క మొత్తం చేసినాక నేను కూడా పెడుతున్నా. ఇక్కడైతే నేను బొట్లు పెడుతున్నా. పనంతా మా పెద్దక్క చేసినా కానీ ఫలితం మాత్రం అందరికి ఉండాలంటది మా అక్క. చాలా మంచిది. ellamma తల్లిని చేతులెత్తి మొ మొక్కద్దంట, మనసులనే అనుకోవాలంట. మనం ఏమన్నా కోరికలు కోరుకున్నా ఏమన్నా అనుకున్నా అని మనసులనే అనుకోవాలంట, కానీ చేతులెత్తి మొక్కద్దంట తల్లిని. ఇంకా చాలా మంచిగా అనిపించింది. చాలా సంవత్సరాల మొక్కు కూడా ఇది. ఇంకా అక్కనైతే దీపం పెడుతుంది. ఇది ఏడు కొండల బోనం.
చాలా మంచిగా చేసినారు. నేను ఎప్పుడు ఇంత దగ్గర నుండి చూడలేదు. ellamma దగ్గరికి వెళ్ళినా దూరం నుండే చూస్తుండే కానీ ఇంత దగ్గర నుండి ఇవన్నీ ఉంటాయి ellamma దగ్గర అని అనుకోలేదు. ఏడు కుండల బోనము, ఇంకా నెత్తిపైన ఎత్తుకునేటి బుట్ట కూడా ఉంది. ఈ ellamma దగ్గర పూజనైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాసేపు కూర్చున్నాము అక్క నేను. ఇప్పుడు పక్కన ఉన్న పుట్ట ellamma దగ్గరికి వచ్చినాము. పుట్టలో నుంచి పాము కూడా వచ్చింది. చాలా బాగుంది. ఇంకా ఇక్కడనైతే ఇంటి దగ్గర వండిన నైవేద్యము, అన్నము, అట్టి చేపలు, పెరుగు నైవేద్యం పెట్టేసి పెట్టిన నైవేద్యం ఇక్కడనే తినేసి ఇంటికైతే వెళ్ళినాము. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.